Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా సొరకాయ పులుసు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. చాలామందికి సొరకాయ అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారండి. ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీల్లో కూడా తీసుకోవచ్చండి. కమ్మగా నోరూరించేలాగా చాలా బాగుంటుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక సగం వరకు కూడా సొరకాయ ముక్కను తీసుకుని దాన్ని పీల్ ఆఫ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. మనం సొరకాయ పులుసు చేస్తున్నాం కాబట్టి ముక్కలు అనేవి చిన్నగా ఉండకూడదు, ఇలాగ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దానిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే దీంతో పాటు ఇక్కడ నేను ఒక టొమాటోను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు కూడా వేసుకుని వీటితో పాటు స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను కొంచెం పసుపు వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను రాక్ సాల్ట్ను వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిలోకి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇలాగ వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉంచుకోవాలండి మనం. ఇంకో సైడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నానండి నేను. తీసుకొని ఇక్కడ నేను హాట్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలాగ మనకి హాట్ వాటర్ వేసుకోవటం వల్ల చింతపండు రసం చాలా త్వరగా వచ్చేస్తుందండి. ఎక్కువ టైం తీసుకోదు, చాలా త్వరగా చింతపండు రసాన్ని మనం రెడీ చేసుకోవచ్చు ఇలాగ హాట్ వాటర్ వేసుకోవటం వల్ల. ఇంకో సైడు ఇక్కడ మనం మూత తీసుకుని చూసుకుందామండి. విజిల్స్ వచ్చేసాయి, 3 విజిల్స్. స్టవ్ ఆపేసుకుని మూత తీసుకున్నామంటే చక్కగా మనకు ఇవి చక్కగా సొరకాయ ముక్కలు కుక్ అయిపోయాయండి. ఇప్పుడు మనం చింతపండు రసం రెడీ చేసుకుందాము. ఇలాగ చింతపండు రసాన్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కల్లోకి చింతపండు రసం వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు సొరకాయ ముక్కలు కూడా చక్కగా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నానండి. వేసుకొని వీటిని కూడా మరొకసారి మనం మంచిగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ ధనియా పౌడర్ కూడా వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఉంటుందండి మనం చేసుకునే ఈ సొరకాయ పులుసు. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇక ఇప్పుడు దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకుని మనం తాలింపుకి రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి 1.25 గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇక ఇక్కడ 7-8 వరకు కూడా వెల్లుల్లిని కొంచెం దంపేసి వేసుకోవాలండి. అలాగే ఒక మిర్చిని, గ్రీన్ చిల్లీని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఒక 4-5 వరకు కూడా ఎండుమిర్చిని వేసుకుని కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని ఆవాలు కూడా వేసుకుని వీటితో పాటు కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇలాగ తాలింపులో ఇంగువ వేయటం వల్ల మరింత టేస్టీగా గుమ్మగుమ్మలాడుతూ ఈ సొరకాయ పులుసు ఉంటుందండి. అలాగే దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఈ సొరకాయ పులుసుని ఈ తాలింపులోకి వేసుకోవటమేనండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి మరొకసారి కొత్తిమీరను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి మనం మొత్తం కూడా కలుపుకుందాము. ఇలాగ కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్లేమ్ని కొంచెం సేపు జస్ట్ ఒక 2 మినిట్స్ వరకు కూడా మనం కుక్ చేసుకుందామండి. ఇది కుక్ అవుతున్నప్పుడు దీంట్లోకి ఫైనల్గా కొంచెం బెల్లం వేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, కాకపోతే బెల్లం వేయటం వల్ల మరింత టేస్టీగా ఉంటుందండి మనం చేసే ఈ సొరకాయ పులుసు. ఇలాగ బెల్లం కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలుపుకుందామండి. ఇది ఇలా కుక్ అవుతూ ఉన్నప్పుడు మంచి స్మెల్ గుమగుమలాడుతూ ఎంతో మంచిగా స్మెల్ వస్తూ ఉందండి. ఇక అంతేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా కమ్మగా పుల్ల పుల్లగా నోరూరించేలాగా ఉండే మన సొరకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఇలా చేసి పెట్టండి, ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. సొరకాయ ఇష్టం లేని వారు కూడా ఇలాగ చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.